అయింది. అది మన ఎలక్షన్ల కంటే ముందు, నేను మీ దగ్గరకు వచ్చే కంటే ముందే నోటిఫికేషన్ వచ్చినప్పుడే డిసెంబర్ పదివేల ఇరవై రెండో సంవత్సరంలోనే, మరి మీకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో నాకు తెలియదు, త్రీ డి నోటిఫికేషన్ అని వేసి ఏ సర్వే నెంబర్ నుంచి ఎంత భూమి పోతుంది అనేది వాళ్ళు భూసేకరణ జరిపినట్టు పబ్లికేషన్ వేసి నోటిఫికేషన్ వేసి పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే ఈ భూమికి సంబంధించినటువంటి మీ యాజమాన్యపు హక్కులని ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, రెవెన్యూ అధికారులు, నేషనల్ హైవే అధికారులు తీసుకున్నారు. ఇదంతా ఎన్నికైనటువంటి ప్రక్రియ, పాత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రక్రియ. టెండర్లు, ఆమోదం, ఎవ్రీథింగ్ కూడా అప్పుడే జరిగిపోయింది. సో నాతోటి వీళ్ళు మూడు గంటలు నాలుగు గంటలు మేము వాదించిన తర్వాత చివరికి కృష్ణప్రసాద్ గారు చెప్పిన మూడు ప్రతిపాదనలు వాళ్ళు బహుశా మీతో కొంతమందితో షేర్ కూడా చేసుకుని ఉంటారు. నేను కూడా మళ్ళీ మొదలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, త్రీ డి అయిపోయింది, భూమి మాదే కాబట్టి మేము అక్కడ రోడ్ వేసినా వేయకున్నా భూమి మా దగ్గరనే ఉంటది, అందులో రైతులకు ఏం చేసేది ఉండదు, ఏం జరగదు. అంటే నూట యాభైని నూరుకు తగ్గిస్తే మాకేమన్నా లాభం వస్తుందా అని కొంతమంది రైతులు అడిగితే నూట యాభై నూరు తగ్గినా డెబ్బై ఫీట్లకు తగ్గినా భూమి ప్రభుత్వానికి దఖలైంది, ఇక దాంట్లో ఏం చేయడానికి ఉండదు. ఒకటి. రెండు, నైంటీ పర్సెంటేజ్ మీకు రోడ్డు మారుతుంది అనేటువంటి విషయంలో మీరు ఆలోచన చేయొద్దు. రోడ్డు వేయడం వల్ల మీకు వస్తున్న నష్టం గురించి వ్యాపారం పోతుంది, ఊరు బయటికి పోతుంది, రామాయంపేటకు ఆల్రెడీ ఒకసారి నష్టం జరిగింది అనేటువంటి ఆలోచన వచ్చింది. కాబట్టి కామారెడ్డి నుంచి ఆద్యా గ్రాంట్ దాకా, ఈ నేషనల్ హైవే నుంచి కామారెడ్డి ఎక్కడైతే మనం బయటకు దిగుతామో రామాయంపేట ఊర్లోకి, అక్కడి నుంచి ఆద్యా గ్రాంట్ దాకా ఉన్నటువంటి రోడ్ని డబుల్ రోడ్ చేస్తాం, డివైడర్ పెడతాం, లైట్లు పెడతాం. మొత్తం రోడ్డు గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎవరికి సంబంధం లేకుండా నేషనల్ హైవేలో ఒక రూపాయి ఖర్చు లేకుండా కొత్త రోడ్ వేసిస్తామని చెప్తున్నారు. అట్లే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి శిశు మందిర్ స్కూల్ వరకు అటువైపు బైపాస్ వరకు ఉన్నటువంటి రోడ్డుని మేమే డెవలప్ చేసి ఇస్తాం. ప్రతిగా రైతులకు ఇరవై ఫీట్ల ఎత్తు, పదిహేను ఫీట్ల ఎత్తు ఉండడం వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి మామూలుగా రోడ్ ఎట్లా పోతుందో, రామాయంపేట ఊర్లోకి వెళ్ళి రోడ్ ఎట్లా పోతుందో నేషనల్ హైవేని అట్లే భూమి మీద వేసుకోపోతాం. ఇక్కడ ఎవరిదైతే మినీ ఫంక్షన్ హాల్ దగ్గర రోడ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తామో ఆ ఫ్లైఓవర్ని కూడా తీసేసి అక్కడ ఒక పెద్ద సర్కిల్ చేసి రోడ్ క్రాస్ చేయడానికి అవకాశం కల్పిస్తాం. ఇక్కడ దౌలతాబాద్ దగ్గర మాత్రం మేము ఫ్లైఓవర్ వేసుకుంటాం. అక్కడ ఎవరు ఇల్లు లేవు, ఎవరు లేరు, ఏమి నష్టం లేదు కాబట్టి అక్కడ మాత్రం ఫ్లైఓవర్ వేసుకుంటాం. ఈ మూడు ఆల్టర్నేట్ ప్రతిపాదనల్ని నేషనల్ హైవే వాళ్ళు చెప్పడం జరిగింది. రోడ్డు సైజు తగ్గిస్తే లాభమా నష్టం అనే విషయం చర్చకు వచ్చినప్పుడు రోడ్డు సైజు తగ్గించినప్పటికీ కూడా భూమికి ఓనర్ మీరు కాదు, మా దగ్గరే ఉంటది కాబట్టి మీరు అక్కడ ఎట్లాంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదనేది National Highway Authority of India చెప్పినటువంటి అంశం. నేను తెగించి మీకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే రామాయంపేట పట్టణానికి కావాల్సినటువంటి డెవలప్మెంట్ విషయంలో ఇక్కడ ఫ్లై